దీనిని శంఖు పుష్ప పుష్పం అంటారు. ఇది ఆఫ్రికా, ఆసియాల్లో పండుతూ ఉంటుంది. ఇది నీలి బఠానీ ఆకారపు పువ్వులను కలిగి ఉంటుంది. అందుకే దీనిని సీతాకోకచిలుక బఠానీ పువ్వు అని పేరు వచ్చింది. తెలుపు లేదా నీలం రంగులో ఈ పూలు ఉంటాయి. ఘాటైన నీలి రంగు పువ్వు శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ అయిన యాంథోసైనిన్ నుండి అందమైన రంగును పొందుతుంది ఈ పువ్వు. చాలామంది ప్రజలు దీని పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఈ బఠానీ పువ్వు ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ బఠానీ పువ్వు ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. పశువులకు ఉపయోగించే అధిక నాణ్యత ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది మన బఠానీ మొక్కలు, మన మినుములు, పెసలు లాగా ఇది లెగ్యూమినేసి కుటుంబానికి చెందినది. ఈ మొక్కలు పెంచడం వల్ల భూమికి నత్రజని వస్తుంది. ఇది కృత్రిమమైన రంగు కాకుండా సహజ రంగుగా ఉపయోగపడుతుంది. శతాబ్దాలుగా సాంప్రదాయ చైనీస్ మరియు ఆయుర్వేద వైద్యంలో వాడుతూ ఉన్నారు ఈ శంకు పుష్పాన్ని. దీన్ని ఇంగ్లీష్లో బటర్ఫ్లై పీ ఫ్లవర్ అంటారు. నీలిరంగు షేడ్స్ నియంత్రించే సామర్థ్యం మిక్స మిక్సాలజిస్టులు అందరినీ ఉన్నత స్థాయి బార్లలో ప్రత్యేకమైన కాక్టైల్లను సృష్టించడంలో ఉత్సాహంగా ఉంచింది. సహజ ఆరోగ్య ఆహార రంగుగా ఉపయోగపడుతుంది. ఇది చాలా ఆయుర్వేద గుణాలు కలిగినటువంటి మొక్క. దీని ఆకులు కూడా ఈ ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఈ రకంగా ఈ శంకు పుష్పం, దీన్ని బటర్ఫ్లై పీ ఫ్లవర్ అంటారు. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది.
భారతీయ వైద్యులే కాకుండా చైనా వైద్యులు కూడా తమ వైద్యంలో ఈ మొక్కను ఉపయోగిస్తారు. ఈ విధంగా ఈ మొక్క వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీనిని ఈ బ్లూ కలర్ ప్లాంట్ ఫ్లవర్ని మనం టీ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. కొద్దిగా తాటి బెల్లం కానీ, తేనె కానీ, కండ చక్కెర కానీ ఉపయోగించి టీ లాగా సేవించవచ్చు. ఇది నీలిరంగు శంకు పుష్పం లేదా తెలుపు రంగు శంకు పుష్పం యొక్క ప్రయోజనాలు. Thank you for watching my video. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి. మీకైనా ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే నా నంబర్కి ఫోన్ చేయవచ్చు. Thank you once again for watching my video.